కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ఇచ్చిన హామీలను డెబ్బై శాతం పూర్తి చేసినట్లు మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండల పరిధిలోని కె మార్కాపురం, పెద్ద కొట్టాల గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే గ్రామానికి చేరుకోగానే పూల వర్షం కురిపిస్తూ బాణాసంచా పేలుస్తూ రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ కల్లూరు మండల పార్టీ అధ్యక్షులు రామాంజనేయులు ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారంలో మహిళలు ఎదురు వెళ్లి పూల మాలలు వేస్తూ హారతి పడుతూ తమకు అందుతున్న ప్రభుత్వ పథకాలు ఎమ్మెల్యేకు వివరిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండల society chairman Devalankati Sekhar, Pandu Naidu, Raghavendra, D Sekhar, Ravi, T Maddileti Venkatramudu, Madhusudan Reddy, Peddakottala Rangareddy, Khasim, Salkapuram Devender Reddy, Bastipadu Suresh Reddy, Raju, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కే మార్కాపురంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ పనులన్నీ, హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. ఇవి అన్నీ ప్రతి ఒక్కరికి అందుతున్నాయా? ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఇంటికి అందరికీ తల్లికి వందనం పిల్లలకంతా వచ్చిందా? తర్వాత పెన్షన్ వస్తుందా? ఇంకా వాళ్ళకు ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఇలాగ అన్ని ఏ ఏ సమస్యలు ఉన్నాయి? అంతేకాకుండా గ్రామానికి సంబంధించి తాగునీటి సమస్య ఉందా, రోడ్లు కావాలన్నా, డ్రైన్స్, ఇవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది? చెప్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా వంచి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే పనిగా ప్రతి ఒక్కరికి సంక్షేమం కూడా అందిస్తూ ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ గ్రామంలో మేము వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు ఎంతో, ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ప్రజలంపటికే రెండు సార్లు బండి తెగడం, అంటే తెగడం వల్ల ఇబ్బంది ఏర్పడతా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒకసారి కోటి రూపాయలు, ఇంకొకసారి రెండు కోట్ల అరవై లక్షలు శాంక్షన్ చేయించి దానికి టెంపరీగా పనులు చేయించడం జరిగింది ఈ వన్ ఇయర్ కాలంలోనే. మళ్ళీ ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరు కోట్లతో గోరుకల్లు రిజర్వాయర్ చాలా చోట్ల ఇబ్బందికరంగా ఉంది, మా చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం లేదు. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సన్న బియ్యంతో స్కూల్ విద్యార్థులకైతేనేమి, అలాగే ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అమల్లోకి తీసుకొని రావడం జరిగింది.
ఆ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు, ఆ, కేంద్ర ప్రభుత్వము ఆరు వేలు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ పద్ పద్నాలుగు వేలతో మూడు విడతలుగా ఈ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా సిమెంట్ రోడ్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి, ఆ, పరిశ్రమలు రావడానికి అయితేనేమి అన్ని రకాలుగా ప్రభుత్వము పరుగులు పెడతా ఉంది. మీరు కూడా చూస్తూ ఉన్నారు అన్ని రంగాల్లో ఇరిగేషన్.
ఇంకోటి పట్టుకోమ్మా.